సమర్పించారు. మళ్ళీ శ్రీదేవి అమ్మవారి కంఠసీమ నుంచి స్వామివారికి ధరింపజేశారు. ఇప్పుడు స్వామివారి కంఠసీమకు అలంకరింపజేసినటువంటి మాలను తీసి ఇప్పుడు భూరమణికి సమర్పిస్తూ ఉన్నారు అర్చక స్వాముల వారు. కాబట్టి ఈ దండలు మార్చుకోవడం అనేటటువంటి ఒక పద్ధతి ఉన్నదే, అది ఎంతో రమ్యాతి రమ్యమైనటువంటి ఒక కార్యక్రమం.
కదా.
కైంకర్యంలో ఎంతో రమణీయమైనటువంటి కమనీయమైనటువంటి వేడుక ఈ యొక్క మాలా పరివర్తనం అనేటటువంటి వేడుక. కాబట్టి ఇరుదేవేరులతో కూడినటువంటి ఈ చక్కనైనటువంటి కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారి యొక్క దివ్య లీలా విశేషాల చేత భక్తులందరూ కూడా ఒకే విధమైనటువంటి భావనతో, ఒకే రకమైనటువంటి సంకల్పంతో, భక్తి విశ్వాసాలతో అంతమంది ఉన్నప్పటికీ కూడా ఒక్క మనస్సే అన్నట్లుగా అక్కడ మనకు గోచరిస్తూ ఉన్నది.
చూడండి ఎంతమందో ఇక్కడి నుంచి.
ఎందుకంటే పారవస్యము అనేటటువంటిది అందరికీ ఒకటే కాబట్టి పరమాత్మ అనుగ్రహమే అది కూడా.
ఇవాళ కార్తీక శుద్ధ ఏకాదశి,
కాబట్టి మనం వారందరిలో కూడా ఉండేటటువంటి ఉత్సాహపూరితమైనటువంటి ఆ పారవస్య భక్తిని మనం గమనిస్తూ ఉన్నాం.
అంత పవిత్రమైన రోజు అక్కడికి చేరుకుని భక్తులు తరిస్తున్నారు.
భక్తుల యొక్క ఉత్సాహం అంత గొప్పతనంగా, నిండుదనంగా ఉంటుందన్నమాట.
స్వామివారి కళ్యాణం చేయించుకుని కళ్ళారా చూసి మనమేమో ఇక్కడి నుంచి తిరుపతిలో ఉన్నట్టే.
కాబట్టి భక్తుల యొక్క భక్తి విశ్వాసం కూడా అసలైనటువంటి గొప్ప పదార్థము ఈ కళ్యాణ మహోత్సవంలో. ఇప్పుడు అక్షతారోహణ అనేటటువంటి కైంకర్యాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాం. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు అనేటటువంటి అన్నమాచార్యుల వారు రచించినటువంటి ముప్పై రెండు వేల సంకీర్తనలో కళ్యాణోత్సవ సంకీర్తనలో ఒకటైనటువంటి మేలైనటువంటి అద్భుతమైనటువంటి కీర్తన పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు.
పెండ్లి కూతురు పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, పెద్ద లే నవ్వేనే పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, పెద్ద మిన్ని నవ్వేనే పెండ్లి కూతురు.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. గలా జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, తాండ్ల నడిమి పెండ్లి కూతురు, పుచ్చ కుపడి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, పెద్ద మరలే నవ్వి. ఆఖరిసారిగా ఇస్తున్న హారతి చూడండి.
దండం పెట్టుకోండి, గోవింద గోవింద అనుకోండి మనసులోను. శ్రీనివాస పాహిమాం, వెంకటేశ రక్షమాం. ఇదే మనకి తిరుమల తిరుపతి మొత్తం అన్నీ ఇక్కడి నుంచే.
పెండెము పెట్టే పెండ్లి కూతురు నెర బిరుదు మగని
మనం మానసికంగా ఎక్కడికైనా వెళ్ళిపోగలం, తెలుసు కదా.
పెండెము పెట్టే పెండ్లి కూతురు
నేను అదే ఆచరిస్తున్నానని చెప్పాను కదా.
కంటే పెండ్లి కూతురు.
ఎక్కడుంటే అక్కడ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
పెండ్లి కూతురు పతి పెరరేచి నిదివో
పెండ్లి కూతురు పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు పెద్దమరలి నవ్వేనే పెండ్లి కూతురు. ఓం నమో వెంకటేశాయ. నారాయణుని నామాల పీతాంబరుని పుష్పాల స్తుతులతో నుతులతో పూజించి స్థిరముగమదిలో నిలపాల హరిపదముల తలనే నిలపాల. శ్రీ శ్రీనివాస గోవింద.
పెద్ద తురుము
పెండ్లి కూతురు
నేడే పెట్టెడు చీరలు
కట్టే పెండ్లి కూతురు కట్ పెద్ద తురుము పెండ్లి కూతురు నేడే పెట్టెడు చీరలు కట్టి. వెంకటేశ పాహిమాం. గోపురం, స్వర్ణ గోపురం. అక్కడ విమాన వెంకటేశ్వర స్వామి, ఇదిగో ఇక్కడ విమాన వెంకటేశ్వర స్వామిని చూస్తే గర్భగుడిలో మనం వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చూసినట్టే. ఏడుకొండలవాడ వెంకటరమణ.